ప్రాదేశిక ఎన్నికల సందడి గ్రామాల్లో మరో పండుగ వాతావరణాన్ని తెచ్చిపెట్టింది. కుల రాజకీయాలు చేయడం, గ్రూపులు కట్టడం, అవతలి వ్యక్తిని ఎలా దెబ్బతీయాలనే కుయుక్తులకు సాన పెడుతున్నారు. ప్రస్తుతానికి కారు వేగంగానే వెళ్తుంది. వేగంగా వెళ్లే కారులోనే ప్రయాణించాలని ప్రతి ఒక్కరూ ఆలోచిస్తున్నారు. కానీ ఆ వేగం ఎంతవరకు దారితీస్తుందో మాత్రం గుర్తించలేని స్థితిలో ఈ నాయకులున్నారని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. గాడుపున్నప్పుడే గులాబీ నోట్లను దండుకుంటే బాగుంటుందనేది మరికొందరి నాయకుల వాదన. అటువంటి వారితో మేము వాదించలేము. కానీ అలాంటి తోవన వెళ్లేవారు మాత్రం మనం అనుకున్న నాయకుల స్థానంలో మాత్రం నిలబడలేరు. ఇక విషయానికి వద్దాం. మేమిదంతా చెప్పేది ఎన్నికలు వచ్చినప్పుడు ప్రజల వద్దకు వచ్చే నాయకుల గురించి కాదు, వారి వెనకాల ఉండి మనల్ని మోసం చేస్తున్న వారి గురించి. దీన్ని బాగా గ్రహించారంటే ఓటు ఎవరికి వేయాలో మీరే అర్థం చేసుకోవచ్చు. ఓటు వజ్రాయుధం లాంటిది. ఒక్క ఓటుతో ప్రజాస్వామ్యంలో ఉంటున్న ప్రజల జీవితాలు మారుతాయని డీజే సౌండ్ కంటే ఎక్కువగా వినబడేలా అందరూ చెప్తున్నా ఆ ఓటు ఎవరికి వెళ్లాలో, ఓటుకు నోట్లు ఎంతగా తీసుకోవాలో మనం ఇప్పటికే 2 ఎన్నికల్లో చూశాం. రాజు తన కుర్చీలో కూర్చుని పేదలు ఎంతో ఇబ్బందులు పడుతున్నారు, వారికి సరైన నాయకుడు రావాలి, అధికారుల్లో మార్పు రావాలి అంటున్నాడే తప్ప ఆ తప్పు ఎక్కడ జరుగుతుందో మాత్రం గుర్తించడం లేదు. అలాంటి పరిస్థితుల్లో ఎన్నికలు ఈ పార్టీలకు ఒక గుణపాఠం చెప్పేలా ఉండాలనేదే మా తాపత్రయం. నేను 2001 కార్యకర్తను. నాకు ముఖ్యమంత్రి కూడా బాగా తెలుసు. ఉద్యమ సమయంలో నా పాత్రే తెలంగాణ రాష్ట్రం సిద్ధించడానికి ముఖ్య కారణం అంటూ కాలం వెళ్లదీసిన వారు నెగ్గే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయో తెలియదు. కానీ ఇప్పుడు కొత్తగా రాజకీయ కోణంలోకి అడుగుపెట్టిన వారికి కూడా అనుకోని పదవులు మాత్రం వరిస్తున్నాయి. అంటే పలానా వారిని నమ్ముకుని నేనున్నా, నా వెంట ఓటర్లు ఉండండి అంటే ఉంటారా? స్వయం ప్రతిపత్తి కలిగి సేవ చేయాలనే ఉద్దేశం ఉన్న వారి వైపే ప్రజలుంటారా అనేది మనకు మరికొన్ని రోజుల్లో తెలుస్తుంది. సర్పంచుల ఎన్నికల్లో WARDHANNAPET మండలంలోని ఓ గ్రామంలో సంచులో డబ్బులు చూపెట్టి నాకు సర్పంచ్ టికెట్ ఇవ్వాలని నామినేషన్ సైతం వేసినా ప్రయోజనం లేని ఈ పరిస్థితుల్లో కార్యకర్తలకు సరిగ్గా తిండి పెట్టని వారు ఇప్పుడు డబ్బులు పెడతాం, మమ్మల్ని జిల్లా పరిషత్కు పంపమంటే ఎలా? MPTC లను, నాయకులను, కార్యకర్తలకు ఎన్నికల్లో చురుగ్గా పాల్గొనేలా లక్షల్లో వెచ్చించకపోతే మనుగడ కష్టమైన విషయం వారికి తెలుసు. కానీ మేకపోతు గాంభీర్యంతో ముందుకు వచ్చి అధిష్టానానికి నేను తప్ప ఎవరు దిక్కులేరని చెప్పడం ఇప్పుడు చర్చనీయాంశం అవుతోంది. ఎమ్మెల్యే ఆదేశాలు ఏమాత్రం లేకుండానే కొందరు నామినేషన్లు దాఖలు చేస్తున్నారు. వారిపై పార్టీ ఎలాంటి చర్యలు తీసుకుంటుందో, అసలు వారికి బీఫామ్ ఇస్తుందో లేదో కూడా తెలియదట. అధికారంలో ఉన్నప్పటి నుంచి అన్ని రకాలుగా ప్రభుత్వ రాయితీలు పొందుతూ కాంట్రాక్టులు చేస్తూ మాటకారితనంతో వెళ్లదీసుకొచ్చిన నాయకులు ఇప్పుడు ఎమ్మెల్యే మాటల్ని ఖాతరు చేయకపోవడంపై వారిని ఇప్పుడు ఆరూరి కట్టడి చేస్తాడో లేదో వేచి చూడాలి. గ్రామాల్లో ప్రజల నెత్తిన కూర్చొని మాత్రమే పెత్తనం చేయాలని వచ్చే నాయకులకు ఓటర్లు సరైన గుణపాఠం చెప్పేలా సిద్ధమవుతున్నారట.
పార్టీ గుర్తుతోనే గెలిచేస్తాం, మేము ఎలాంటి అభివృద్ధి చేయకపోయినా పర్వాలేదంటూ మరికొందరు పేరు కోసం రెడ్ కార్పెట్ వారే వేసుకుని వస్తున్న విషయాన్ని కూడా ప్రజలు గమనిస్తున్నారు. దానికి తోడుగా ఎమ్మెల్యే ఎన్నికలు జరిగినంత జోరుగా ఎంపీ ఎన్నికలు లేకపోవడంతో ఇటు నాయకులు, కార్యకర్తలు, అటు ప్రజలు తీవ్ర నిరాశతో ఉన్నారు. ఎంపీ ఎన్నికల పోలింగ్ ముందు రోజు వరకు సరైన రీతిలో ఓటర్లను ఆకర్షించలేదనే అపవాదు TRS PARTY WARDHANNAPET నియోజకవర్గంలో మూటగట్టుకుంది. దీంతో కాంగ్రెస్కే ఎక్కువగా ఓట్లు పడ్డాయని TRS నాయకులే చెప్పుకుంటున్నారు. బస్సుల్లో పంపే ప్రజల డబ్బుల నుంచి రాత్రికి రాత్రి పంపిణీ చేసే నోట్ల కట్టలు సైతం మండలానికి చెందిన ముగ్గురు నేతలు మూకుమ్మడిగా పంచుకున్నారని సొంత పార్టీ నాయకులే ఆరోపిస్తున్నారు. ఇలాంటి వారి కోసం మేము పనిచేయమని తేల్చి చెప్తున్నారు. ఇక ఎమ్మెల్యే ARURI RAMESH WARDHANNAPET నియోజకవర్గంలో తనదైన ముద్ర వేసుకున్న ప్రజల మనిషిని చెప్పొచ్చు. కానీ ఎమ్మెల్యే ఎన్నికల అనంతరం జరుగుతున్న పరిణామాలు అందరినీ ఆలోచింపజేస్తున్నాయి. సర్పంచ్ ఎన్నికల్లో అభ్యర్థుల ఎంపికలో జరిగిన తప్పిదాలను ఇప్పుడు MPTC ఎన్నికల్లో పునరావృతం కాకుండా చేస్తారో లేదో తెలియదు. కానీ ఆయన వెనకాల జరుగుతున్న చోటామోటా నాయకుల ఎత్తుగడలను మాత్రం గుర్తించి ప్రజలకు నచ్చే వ్యక్తిని నిలబెట్టేలా చూడాలని కింది స్థాయి కార్యకర్తలు కోరుతున్నారు. WARDHANNAPET, ఐనవోలు మండలాలుగా వేరుగా విభజన అయిన తర్వాత MPP మానే రవీందర్రావు తన పరిమితిని కూడా వర్ధన్నపేటకు తగ్గించారు. ఐనవోలు మండల రాజకీయంలోనే ఎక్కువగా పాల్గొంటూ తన పని తాను చేసుకుంటున్నారు. కానీ ఆయనకున్న క్రేజ్ మాత్రం తగ్గలేదు. ఆయనలా ఉండాలని సెల్ఫీ ఫోజుకు మేము సూట్ అవుతామని WARDHANNAPET TRS నాయకులు చెప్పుకుంటూ తిరుగుతున్నా ఎక్కడో వారి బుద్ధి మాత్రం పోనిచ్చుకోవడం లేదు. గమనిస్తున్న ఎమ్మెల్యే వారికి అదే రీతిలో సమాధానం చెప్తున్నాడు. ఇదిలా ఉంటే కొందరు నాయకులు ఇటీవల మంత్రి మనుషులమని, మరికొంతమంది సీనియర్ నాయకులమని పార్టీలో చేరిన వారు కూడా ఏ మేరకు పనికి వస్తారో తెలుసుకోవాలని ఎమ్మెల్యే ఇంటి తలుపుల వద్ద మొరపెట్టుకుంటున్నారు. ఏది ఏమైనా మొత్తానికి ప్రజలు మెచ్చే వారిని MPTC, ZPTC స్థానాల బరిలో నిలబెట్టేలా TRS PARTY కృషి చేయాలని, సొంత ఊరిలో కూడా ఓట్లు పడని వారిని ఎక్కడికో పంపించాలని చూస్తే మొదటికే మోసం వస్తుందని గుసగుసలు వినిపిస్తున్నాయి. మరి ఎమ్మెల్యే ఆరూరి ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడో వేచి చూడాలి.